మన దేశంలో రైల్వే వ్యవస్థ అనేది సామాన్యుడి నుంచి ధనికుడి వరకు అందరికీ ఎంతో ముఖ్యమైనది. గత కొన్ని ఏళ్లుగా ఇండియన్ రైల్వేస్లో చాలా మార్పులు వస్తున్నాయి. ముఖ్యంగా వందే భారత్ ట్రైన్లు వచ్చిన తర్వాత మన ప్రయాణ పద్ధతే మారిపోయింది. ఇప్పటివరకు మనం వందే భారత్లో కేవలం కూర్చుని ప్రయాణం చేసే చైర్ కార్ ట్రైన్లను మాత్రమే చూశాం. ఇవి తక్కువ దూరాలకు చాలా బాగుంటాయి. కాని రాత్రంతా ప్రయాణం చేయాలి అంటే పడుకుని వెళ్లే స్లీపర్ ట్రైన్లు చాలా అవసరం. అందుకే ఇప్పుడు అందరూ ఎంతో ఆశగా ఎదురుచూస్తున్న వందే భారత్ స్లీపర్ ట్రైన్లు అతి త్వరలోనే పట్టాల మీదకు రాబోతున్నాయి. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రాల ప్రజలకు ఈ ట్రైన్ల వల్ల ఎంతో మేలు జరగబోతోంది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలను మనం ఇప్పుడు తెలుసుకుందాం. మొదటగా ఈ వందే భారత్ స్లీపర్ ట్రైన్ అసలు ఎలా ఉంటుందో తెలుసుకోవడం చాలా ముఖ్యం. ప్రస్తుతం మనం వాడుతున్న సూపర్ ఫాస్ట్ ట్రైన్లు లేదా రాజధాని ఎక్స్ప్రెస్ల కంటే ఇవి చాలా రెట్లు మెరుగ్గా ఉండబోతున్నాయి. వీటిని తయారు చేయడానికి మన గవర్నమెంట్ చాలా జాగ్రత్తలు తీసుకుంటోంది. బెంగళూరులోని బీఈఎంఎల్ అనే ఫ్యాక్టరీలో ఈ ట్రైన్ కోచ్లను తయారు చేస్తున్నారు. రీసెంట్గా రైల్వే మినిస్టర్ అశ్విని వైష్ణవ్ గారు స్వయంగా ఈ ఫ్యాక్టరీకి వెళ్లి అక్కడి పనులను పరిశీలించారు. ఈ ట్రైన్లు చూడటానికి బయట నుంచి ఎంత స్టైలిష్గా ఉంటాయో లోపల అంతకంటే ఎక్కువ లగ్జరీగా ఉండబోతున్నాయి. అంటే మనం ఏదో విదేశాల్లోని హైటెక్ ట్రైన్లలో వెళుతున్న ఫీలింగ్ కలుగుతుంది. ఇందులో వాడే మెటీరియల్ కానీ సీట్లు కానీ చాలా క్వాలిటీతో ఉంటున్నాయి. సాధారణంగా పాతకాలపు ట్రైన్లలో వెళ్తున్నప్పుడు మనకు చాలా రకాల ఇబ్బందులు ఉంటాయి. గాలి సరిగ్గా రాకపోవడం, బాత్రూమ్స్ నీటుగా లేకపోవడం, లైట్లు సరిగ్గా పనిచేయకపోవడం లాంటివి చూస్తుంటాం. కానీ వందే భారత్ స్లీపర్లో ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏమీ ఉండవు. ఇందులో ప్రతి కోచ్లో ఎయిర్ కండిషనింగ్ సిస్టమ్ చాలా అడ్వాన్స్డ్గా ఉంటుంది. లోపల ఉండే గాలి కూడా ఎప్పటికప్పుడు ఫిల్టర్ అయ్యేలా, ఆక్సిజన్ లెవెల్స్ మెయింటైన్ చేసేలా సెన్సార్లను ఏర్పాటు చేస్తున్నారు. దీనివల్ల ప్రయాణికులకు అలసట కలగదు. అలాగే ఈ ట్రైన్లో వాడే బర్తులు చాలా మెత్తగా ఉంటాయి. పడుకున్నప్పుడు ఎటువంటి ఇబ్బంది కలగకుండా మంచి కుషన్ ఉపయోగించారు. ఇక లైటింగ్ విషయానికి వస్తే ఇది కూడా చాలా ప్లెజెంట్గా ఉంటుంది. అంటే కళ్లకు ఇబ్బంది కలగకుండా మైల్డ్గా ఉండేలా డిజైన్ చేశారు. ప్రతి ప్రయాణికుడికి విడివిడిగా రీడింగ్ లైట్ మరియు మొబైల్ ఛార్జింగ్ పాయింట్లు ఉంటాయి. ఇక సేఫ్టీ విషయానికి వస్తే ఈ ట్రైన్లు చాలా సురక్షితమైనవి. మన ఇండియా స్వంతంగా డెవలప్ చేసిన కవచ్ అనే టెక్నాలజీని ఇందులో వాడుతున్నారు. ఈ టెక్నాలజీ వల్ల రెండు ట్రైన్లు ఒకే ట్రాక్ మీదకు వచ్చినా సరే అవి ఆటోమేటిక్గా ఆగిపోతాయి. అంటే యాక్సిడెంట్స్ జరిగే అవకాశమే ఉండదు. అంతేకాకుండా ఈ ట్రైన్లో ఫైర్ సేఫ్టీ సిస్టమ్ కూడా చాలా బాగుంటుంది. ఏదైనా పొగ వచ్చినా లేదా మంటలు మొదలైనా వెంటనే అలారం మోగి ఆటోమేటిక్గా మంటలను ఆర్పే సిస్టమ్ ఇందులో ఉంటుంది. అలాగే ట్రైన్ వెళ్లేటప్పుడు విపరీతమైన సౌండ్ రాకుండా, జర్క్స్ లేకుండా ఉండటానికి కొత్త రకమైన టెక్నాలజీని వాడారు. దీనివల్ల లోపల పడుకున్న వాళ్లకు ట్రైన్ వెళ్తున్నట్టే తెలియదు. అంత స్మూత్గా ప్రయాణం సాగుతుంది.
తెలుగు రాష్ట్రాల విషయానికి వస్తే హైదరాబాద్ నుంచి ఢిల్లీకి, అలాగే విశాఖపట్నం నుంచి బెంగళూరుకి ఈ స్లీపర్ ట్రైన్లు నడపాలని రైల్వే శాఖ ఆలోచిస్తోంది. ప్రస్తుతం హైదరాబాద్ నుంచి ఢిల్లీ వెళ్లాలంటే చాలా సమయం పడుతుంది. కానీ వందే భారత్ స్లీపర్ వస్తే ఆ సమయం చాలా వరకు తగ్గుతుంది. ఈ ట్రైన్ గంటకు నూట అరవై కిలోమీటర్ల వేగంతో వెళ్లే కెపాసిటీ కలిగి ఉంటుంది. అంటే మనం రాత్రి డిన్నర్ చేసి ట్రైన్ ఎక్కితే పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ టైంకి మన డెస్టినేషన్ చేరుకోవచ్చు. దీనివల్ల టైం సేవ్ అవడమే కాకుండా జర్నీ కూడా చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. ప్రస్తుతం ఈ ట్రైన్లు ట్రయల్ రన్స్ చేయడానికి రెడీ అవుతున్నారు. అంటే మొదటగా ప్యాసింజర్లు లేకుండా ట్రైన్ను ట్రాక్ మీద నడిపి అన్ని సిస్టమ్స్ చెక్ చేస్తారు. బ్రేకులు ఎలా పడుతున్నాయి, స్పీడ్ ఎలా ఉంది, సేఫ్టీ ఎలా ఉంది అని అంతా ఓకే అనుకున్న తర్వాతే పబ్లిక్ కోసం అందుబాటులోకి తెస్తారు. వచ్చే ఏడాది అంటే ట్వంటీ ట్వంటీ ఫైవ్ స్టార్టింగ్లోనే ఈ ట్రైన్లు మన ఏపీ మరియు తెలంగాణ పట్టాల మీద కనిపిస్తాయి. ముఖ్యంగా బిజినెస్ చేసేవాళ్లకు, సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్కి మరియు ఫ్యామిలీతో కలిసి ప్రయాణం చేసేవాళ్లకు ఇదొక వరం లాంటిది. టికెట్ ధరలు కూడా సర్వీస్కు తగ్గట్టుగానే ఉంటాయి. ఫస్ట్ క్లాస్, సెకండ్ క్లాస్ మరియు థర్డ్ క్లాస్ ఏసీ అని మూడు రకాలు ఇందులో ఉండే అవకాశముంది. ఈ ట్రైన్లో ఉండే బాత్రూమ్స్ గురించి కూడా చెప్పుకోవాలి. ఇవి చాలా మోడర్న్గా ఉంటాయి. వాటర్ వేస్ట్ కాకుండా సెన్సర్ ట్యాప్స్ ఉంటాయి. అలాగే వాక్యూమ్ టాయిలెట్ సిస్టమ్ ఉంటుంది. దీనివల్ల బాత్రూమ్స్ చాలా నీట్గా మరియు స్మెల్ రాకుండా ఉంటాయి. వికలాంగుల కోసం కూడా ప్రత్యేకమైన సౌకర్యాలు ఈ ట్రైన్లో కల్పించారు. మరో ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ ట్రైన్ లోపల ఉండే ఆటోమేటిక్ డోర్స్. ట్రైన్ కదిలే ముందు డోర్లు అన్నీ ఆటోమేటిక్గా లాక్ అయిపోతాయి. దీనివల్ల ప్రయాణికులు ఎవరూ రన్నింగ్ ట్రైన్లో నుంచి కింద పడిపోయే ప్రమాదం ఉండదు. అలాగే స్టేషన్ రాగానే డోర్లు ఓపెన్ అవుతాయి. లోపల అనౌన్స్మెంట్ సిస్టమ్ కూడా చాలా క్లియర్గా ఉంటుంది. ప్రతి కోచ్లో సీసీటీవీ కెమెరాలు ఉంటాయి కాబట్టి దొంగతనాలు జరిగే భయం ఉండదు. లేడీస్ జర్నీ చేయడానికి కూడా ఇది చాలా సేఫ్ అని చెప్పవచ్చు. ఈ ట్రైన్లో స్టాఫ్ కూడా చాలా ట్రైనింగ్ తీసుకున్నవాళ్లు ఉంటారు. ప్రయాణికులకు ఏ అవసరం వచ్చినా వెంటనే స్పందిస్తారు. ప్రస్తుతం మన దేశంలో రైల్వే నెట్వర్క్ను మరింత డెవలప్ చేయాలని గవర్నమెంట్ చూస్తోంది. అందులో భాగంగానే వందే భారత్ లాంటి హైస్పీడ్ ట్రైన్లను ప్రవేశపెడుతున్నారు. ఇప్పటివరకు మనం కేవలం ఫారిన్ సినిమాల్లో చూసే ఇలాంటి ట్రైన్లు ఇప్పుడు మన కళ్ల ముందే ఉండబోతున్నాయి. తెలుగు రాష్ట్రాల్లో విజయవాడ, తిరుపతి, విశాఖపట్నం, వరంగల్ మరియు హైదరాబాద్ లాంటి సిటీల మధ్య కనెక్టివిటీ పెరుగుతుంది. దీనివల్ల టూరిజం కూడా డెవలప్ అవుతుంది. జనాలు బస్సుల్లో లేదా సొంత కార్లలో వెళ్లే కంటే ట్రైన్లో వెళ్లడానికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఎందుకంటే ఇందులో ఉండే కంఫర్ట్ అలాంటిది. చివరిగా చెప్పాలంటే వందే భారత్ స్లీపర్ ట్రైన్లు మన ప్రయాణ అనుభవాన్ని పూర్తిగా మార్చేయబోతున్నాయి. తక్కువ టైంలో ఎక్కువ దూరం చాలా హ్యాపీగా వెళ్లొచ్చు. మన తెలుగు రాష్ట్రాల ప్రజలకు ఇది నిజంగా ఒక గొప్ప గిఫ్ట్ అని చెప్పాలి. రైల్వే అధికారులు చెప్పిన దాని ప్రకారం మరో కొన్ని నెలల్లోనే ఈ ట్రైన్లకు సంబంధించిన పూర్తి షెడ్యూల్ మరియు టికెట్ రేట్లు తెలుస్తాయి. అప్పటి వరకు మనం కొంచెం ఓపికగా వెయిట్ చేయాలి. ఈ ట్రైన్లు గనక వస్తే ఇక ప్రయాణం అనేది ఒక భారంలాగా కాకుండా ఒక పిక్నిక్లాగా సరదాగా సాగిపోతుంది. మన దేశం టెక్నాలజీ పరంగా ఎంత ముందుకు వెళ్తోందో ఈ వందే భారత్ స్లీపర్ ట్రైన్లు ఒక ఉదాహరణ. రాబోయే రోజుల్లో ఇలాంటి మరిన్ని ట్రైన్లు వచ్చి మన అందరి జర్నీని మరింత ఈజీగా చేస్తాయని ఆశిద్దాం.